భక్తి అంటే ఏంటండి? భక్తి అంటే నీ ముఖాన్ని తూర్పుకో పడమరకో తిప్పటం కాదు. భక్తి అంటే అసలు పూర్తిగా అర్థం మారిపోయిందిలేండి. భక్తి అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా భక్తి, పూర్వకాలం భక్తి చూడండి, మునులు కానీ ఋషీశ్వరులు కానీ ప్రవక్తలు కానీ ఒక తపస్సులాగా ముందు ఎటువంటి ప్రతిమలు కానీ ఆకారాలు కానీ లేకుండా ఒక తపస్సులాగా చేసేవాళ్ళు. ఆ భక్తితోని వాళ్ళకి దైవ అనుగ్రహం పొంది ఏం కావాలో అది పొందారు వాళ్ళు. పూర్వకాలం భక్తి. ఇప్పుడు భక్తి ఎలా ఉందండి? ఇప్పుడు భక్తి పండితులకేమో వ్యాపారం అయిపోయింది. పండితులు అన్ని వర్గాల్లో, ఈ ఒక వర్గం కాదు, ముస్లిం వర్గమే కాదు, ముస్లిం వర్గంలో దర్గాలు ఇవి ఉన్నాయి కదా, వాళ్ళ అక్కడ కూర్చొని వాళ్ళు ఏటలు కొత్తే ఎంత, కోళ్ళు కొత్తే ఎంత, ఏడ కొత్తే ఎంత, దాని చుట్టూ తిరిగితే ఎంత అనేటటువంటిది వాళ్ళు హోటల్కి పోయి మనం బిల్లు ఎట్ట కడుతున్నాం, ఇక్కడ కూడా ఇల్లు వ్యాపారం అయిపోయింది. అలాగే క్రైస్తవ వర్గాల్లో వ్యాపారం అయిపోయింది ఎక్కువ శాతం. కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, అన్ని వర్గాల్లో మంచోళ్ళు ఉన్నారు. హైందవ వర్గంలో కూడా వ్యాపారం అయిపోయింది. పండితులకేమో వ్యాపారం అయిపోయింది, సామాన్యులకేమో ఏమైంది, భక్తి అంటే ఎంజాయ్మెంట్ వచ్చేసింది. డీజేలు కావాలి, డ్యాన్సులు కావాలి, తాగి ఎగరటం కూడా భక్తి అయిపోయింది. స్త్రీలు పురుషులు కలిసి డ్యాన్స్ చేయటం కూడా భక్తి అయిపోయింది. అలాగా మారిపోయింది. కానీ భక్తి అంటే ఏంటి? దైవం అంటున్నాడు, మీ ముఖాన్ని తూర్పుకో పడమరకో తిప్పటం కాదు. నిన్ను సృష్టించినోడెవరు, నీ జ్ఞానం ఇచ్చినోడెవరు, నీ కళ్ళు ఇచ్చినోడెవరు, నీ కాళ్ళు నడుస్తున్న కాళ్ళు ఇచ్చినోడెవరు, పని చేస్తున్న చేసుకుంటున్న చేతులు ఇచ్చినోడు ఎవరు, అసలు ఈ లోకానికి తీసుకొచ్చింది ఎవరు, ఈ లోకం నుంచి తీసుకుపోయి నిన్ను పెద్ద చేసింది ఎవరు, ఈ లోకంలో అసలు ఈ లోకం నుంచి నిన్ను తీసుకుపోయేది ఎవరు తెలుసుకొని ఆయనకి భయపడటం భక్తి. ఆయన్ని మనసావాచ కర్మన ఆయన్ని ఆరాధించటం భక్తి. ఆయన పైనుంచి చూస్తున్నాడని పాపాలకి చెడులకి దూరంగా ఉండటం భక్తి. పుణ్యాలు, మానవ సేవే మాధవ సేవ అని చెప్పి భార్య పిల్లల్ని మంచిగా చూసుకోవటం, తల్లిదండ్రులకి సేవ చేసుకోవటం, ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉండటం, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవటమే దేవుడికి భయపడటం. ఒక క్లాసులో సారు ఉన్నారు, సారు ఉన్నప్పుడు పిల్లగాళ్ళు ఎంత సైలెంట్గా ఉంటారు? అల్లరి చేస్తే సారు కొడతారు, దండిస్తారనే భయం ఉన్నప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉంటారు. అదే సార్ రాలా, ఆ పీరియడ్ సార్ రాలా, ఆయన సెలవు పెట్టిండు, ఆ పీరియడ్ రాలేదని తెలిసింది పిల్లగాళ్ళకి, ఆ క్లాస్ రూమ్లో చేసే గోల ఆ స్కూల్ ఆవరణ మొత్తం ఈయన వస్తూ ఉంటుంది. ఇప్పుడు మన పరిస్థితి కూడా అంతే ఉంది. దేవుడు అంటే మనకి ఎంజాయ్మెంట్ అయిపోయి దేవుడనే భయం లేకుండా, దేవుడు చూస్తున్నాడనే భయం లేకుండా అన్యాయాలు పెరుగుతున్నాయి, అక్రమాలు పెరుగుతున్నాయి, దౌర్జన్యాలు పెరుగుతున్నాయి, అత్యాచారాలు పెరుగుతున్నాయి, అశ్లీలం పెరుగుతుంది, అబద్ధాలు పెరుగుతున్నాయి. నువ్వు బాగుపడితే నీ పక్కనోడు వచ్చేటట్లేడు, మనం బాగుపడితే మన పరిస్థితి అంతే ఉంది, వాళ్ళ పరిస్థితి అంతే ఉంది. ఇదంతా డిస్టర్బెన్స్. పోనీ ఎట్లన్నా ఎట్టొకట జీవితం ఈడుతున్నాం, సంసారం ఈడుతున్నాం, పెద్ద అవుతున్నాం, సరే బాధ్యతలన్నీ అయిపోతున్నాయి, పిల్లగాలి పెద్దోళ్ళే పెళ్ళిళ్ళు అయిన తర్వాత అన్న సుఖం ఉందంటే అప్పుడు సుఖం లేదు. నీకు భూలోకంలో దైవాన్ని వదిలిపెట్టినప్పుడు నీకు ఎప్పుడు ఇక్కడ సుఖం లేదు, మరణం తర్వాత సుఖం లేదు. అంటే దైవం అంటున్నాడు, భూమిలో ఆకాశాల్లో ప్రతి వస్తువు దైవం యొక్క పవిత్రతని కొనియాడుతుంది. ఆయనే శక్తివంతుడు, వివేకవంతుడు, భూమి ఆకాశాల సామ్రాజ్యానికి యజమాని ఆయనే. ఆయనే జీవితాన్ని ప్రసాదిస్తున్నాడు, ఆయనే మరణాన్ని కలిగిస్తున్నాడు, ప్రతి వస్తువుపై అధికారం కలిగి ఉన్నాడు. సూర్యోదయం కావాలన్నా సూర్యాస్తమయం కావాలన్నా సూర్యుడి సైజ్ ఎంత ఉండాలి, సూర్యుడి వెలుగు ఎంత ఉండాలి, సూర్యుడి యొక్క వెలుతురు ఎంత ఉండాలి, అన్నీ డిసైడ్. నీ హైట్ ఎంత ఉండాలి, నీ కలర్ ఎంత ఉండాలి, నీ గొంతు ఎంత ఉండాలి, నీవు ఎన్నాళ్ళు భూమి మీద ఉండాలి, అన్నింటిపై నీపై సృష్టిపై నాపై అధికారం కలిగి ఉన్నవాడే దైవం. ఎవరిని దైవం అనాలి అనేది మనిషి ఎప్పటికీ తెలుసుకోవాలి అనేది ఇక్కడ దైవం క్లియర్గా తెలియజేస్తున్నాడు. ఆయనే అన్నింటిపై అధికారం కలిగి ఉన్నాడు, ఆయనే ఆరంభము, ఆయనే అంతము, ఆయనే బాహ్యము, ఆయనే గూఢము. ఆయనకు ప్రతి వస్తువు గురించి తెలుసు. నీ కంట్లో ఎన్ని నరాలు ఉన్నాయో తెలుసు, నీ కంట్లో నరాల్లో ప్రవహించే రక్త ప్రసరణలో ఎన్ని రక్త కణాలు ఉన్నాయో కూడా ఆయనకి తెలుసు. నీ తలలో ఎంట్రుకలు ఎన్ని ఉన్నాయో ఆయనకి తెలుసు, ఆయన లెక్కబెట్టి పంపించాడు. అర్థమైందా? కాబట్టి నీ మెదడులో ఎన్ని నరాలు ఉన్నాయో ఆయనకి తెలుసు. ఈ సృష్టిలో ఆయనకి తెలియని గింజంటూ భూమిలో పడ్డ గింజ కాడ నుంచి తల్లి గర్భంలో ఏ వచ్చే శిశువు పిండం కాడ నుంచి భూమిలోకి వచ్చేది, భూమి నుంచి పైకి ఎక్కేది అంతా ఆయనకి తెలుసు అంటున్నాడు. ఆయన దైవం అంటే, ఆయన భగవంతుడు అంటే, ఆయన సృష్టికర్త అంటే, ఆయన ఈ మనిషికి పుట్టుక మరణం అనే రెండు గోడల మధ్య జ్ఞానమిచ్చి, జీవితం ఇచ్చి, జ్ఞానం ఇచ్చి పరీక్షిస్తున్నాడు. దీని తర్వాత ఇంకో లోకం ఉంది, ఇంకో లోకానికి వెళ్ళాలి. నీకు ఇష్టమైనా వెళ్ళాలి, నీకు ఇష్టం కాకపోయినా వెళ్ళాలి. ఇంకో లోకంకి వెళ్ళే ముందు ఆ దైవం ఇన్ని ఇచ్చినోడిని తెలుసుకున్నవా లేదా అని అడిగి ఈ ఇచ్చిన వాడిని తెలుసుకుంటే అదే మానవ జీవిత పరమార్థం, అదే మానవ జీవిత సాఫల్యం. ఈ పరీక్షలో పాస్ అయినట్టు. సంవత్సరం మొత్తం చదివిన తర్వాత నీ పిల్లగాడు పాస్ అయితే నువ్వు ఎంత బాధపడతావో, జీవితం మొత్తం అనుభవించిన తర్వాత నీకు కళ్ళు ఇచ్చినోడు ఎవరు, నీకు నోరు ఇచ్చినోడు ఎవరు, నీకు చేతులు ఇచ్చినోడు ఎవరు, నీకు నోరు ఇచ్చినోడే నువ్వు ఆ నోటితో స్తుతించినవా? నీ కళ్ళు ఇచ్చినోడినే లోకాన్ని చూస్తూ ఆ కళ్ళు ఇచ్చినోడికే పైనుంచి చూస్తున్నాడు ఆ దైవం, కళ్ళు ఇచ్చినోడు కానకుండునా అని నువ్వు ఆ దైవానికి భయపడుతూ నీ కళ్ళని కంట్రోల్ చేసుకున్నావా, చెడు చూపులు చూడకుండా అనేది దైవం ముందు లెక్క చెప్పాలి. నీ కాళ్ళు మంచి వైపు నడిచావా, చెడు వైపు నడిచావా, ఇవన్నీ కూడా దైవం ముందు సమాధానం చెప్పే రోజు నీ జీవితం విఫలం కాకూడదు, ఫెయిల్ కాకూడదు. నువ్వు అక్కడవే కాదు ఫెయిల్ అయ్యేది, నువ్వు ఎంతో ప్రేమించే నీ భార్య, నువ్వెంతో ప్రేమించే నీ పిల్లలు. అసలైన నష్టం ఏంటి అంటే దైవం అంటున్నాడు, అసలైన నష్టం ఏంటంటే ఎంత చెప్పినా వినకుండా తను నష్టపోయి తన్ను నమ్ముకొని వచ్చినటువంటి భార్యకి నష్టం జరిగి, తన్ను కడుపును పుట్టిన పిల్లలకి నష్టం జరిగి, తన ఫ్యామిలీ ఫ్యామిలీ దేవుడి యొక్క కోపానికి గురయ్యి దేవుడి యొక్క శిక్షకి గురి కావటమే అసలైన నష్టం. ఆ నష్టం ఏంటంటే అది శాశ్వత కాలం ఉంటుంది. మరణం తర్వాత స్టార్ట్ అవుతుంది అది. మరణం తర్వాత అంతా అయిపోయింది అనుకుంటున్నాం, ఏం అయిపోలేదు, ఏం అయిపోలేదు. దైవం అంటున్నాడు, నీ నీ యొక్క శరీరాన్ని తల్లి గర్భంలో అణు అణువులు కలిపింది నేనే, అణు అణువులు కలిపింది నేనే. ఏది నీరుగా, రక్తంగా, మాంసపు ముద్దగా, అణువులు అణువులు అన్నీ కలిపి కాళ్ళకు కాళ్ళు, చేతులకు చేతులు, తలకు తల, శరీరంలో ప్రతి పార్టుని స్లోగా ఒక్కొక్క అణువులను అన్నీ కలిపి తయారు చేసింది నేనే. నువ్వు భూమి మీదకి వచ్చి పెరిగి పెద్ద అయిన తర్వాత, మరణించిన తర్వాత నువ్వు అగ్నిలో పడ్డా, దానం చేసేటప్పుడు నువ్వు మట్టిలో పడ్డా, నీ యొక్క శరీరాన్ని మట్టి తినే ఆ నీ శరీర కణాలని మట్టి తినమని ఆజ్ఞ వేసింది నేనే, అగ్ని తినమని ఆజ్ఞ వేసింది నేనే. నేను కక్కమన్నప్పుడు ఆ మట్టి కక్కిద్ది, ఆ అగ్ని కక్కిద్ది. నువ్వు ఎక్కడికి పోలే, నా పరిధిలో లేకుండా ఎక్కడికి పోలే అని చెప్పి దైవం హెచ్చరిస్తున్నాడు. ఆయన అంటున్నాడు చూడండి, అంతా ఆయనకు తెలుసు, ఆయన జ్ఞాన పరిధిలో ఉంది. మీరెక్కడున్నా ఆయన మీతో ఉన్నాడు. మీరెక్కడున్నా, చీకట్లో ఉన్నా ఒక్కడిగా ఉంటే ఆయన రెండో వాడిగా మీతో ఉన్నాడు. మీరిద్దరిగా ఉంటే మూడో వాడిగా ఆయన మీతో ఉన్నాడు. మీరు పది మందిగా ఉంటే పదకొండో వాడిగా మీతో ఉన్నాడు. మీరు ఎడారిలో కాదు, చీకట్లో కాదు, వెలుతురులో కాదు, మీరు ఎక్కడున్నా ఆయన మీతో ఉన్నాడు. మిమ్మల్ని చూస్తున్నాడు, ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు. ఆయనే భూమి ఆకాశాల సామ్రాజ్యానికి అధిపతి. ఆయన సమస్త వ్యవహారాలు నిర్ణయ నిమిత్తం ఆయన వైపుకే తీసుకుపోబడతాయి.